శ్రీమాత్రే నమః. ఈ రోజే ఆరుద్ర నక్షత్రం సోమవారం శక్తివంతమైన పూజా విధానం. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం శివయ్య జన్మ నక్షత్రం. ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కలిసి రావడం చాలా విశేషమని పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో వచ్చే ఈ ఆరుద్ర నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజు చేసే శివ పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. అది ఉదయమైనా సరే సాయంత్రమైనా సరే. శివయ్య జన్మ నక్షత్రమైన ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కలిసి వచ్చిన ఈ రోజున ఆ పరమశివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఓం నమ శివాయ అనే చిన్న comment చేసి వీడియోని లైక్ చేయండి. ఈ ఆరుద్ర నక్షత్రపు సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చన్నీటితో తలస్నానం చేసి బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. కుదరని వారు ఈ రోజు సాయంత్రం ఐదున్నర నుండి ఏడు మధ్యలో ఈ శివ పూజలు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఇల్లంతా పసుపు నీటిని చల్లుకోవాలి. ఆ తరువాత ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసుకుని ద్వారం ముందు అందంగా అలంకరించుకొని స్త్రీలు కాళ్లకు పసుపు రాజుకుని పూజ ప్రారంభించాలి. ముందుగా శివపార్వతుల చిత్రపటాన్ని శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకుని పూలతో శివపార్వతుల చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలు వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలు దీపం వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఒక కొబ్బరికాయను చేతిలోకి తీసుకొని మీ సంకల్పం, మీ గోత్రనామాలు చెప్పుకుంటూ శివయ్యకు నమస్కారం చేసుకుని కొబ్బరికాయలు రెండు చెక్కలుగా పగలగొట్టి మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఆరు ఒత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి. ఇది ఉదయమైనా వెలిగించవచ్చు, సాయంత్రమైనా వెలిగించవచ్చు.
సోమవారంతో కలిసి వచ్చిన ఈ ఆరుద్ర నక్షత్రం రోజున నారికేల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యమైనట్టే వేద పండితులు చెబుతున్నారు. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు ఇత్తడి లేదా పిండి ప్రమిదలు అయినా వెలిగించుకోవచ్చు. ఈరోజు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపం వెలిగిస్తే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. సోమవారంతో కలిసి వచ్చిన ఈ ఆరుద్ర నక్షత్రం రోజున శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, అనంతమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ రోజు ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడట. మరియు ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలు వెలిగించాల్సి ఉంటుంది. ఈ రోజు సాయంత్రం కూడా వెలిగించాలి. పవిత్రమైన సోమవారం ఆరుద్ర నక్షత్రం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివుణ్ణి దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు. సోమవారంతో కలిసి వచ్చిన ఈ ఆరుద్ర నక్షత్రం నాడు శివునికి బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కాబట్టి ఈరోజు శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివునికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఈరోజు శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సొంత ఇంటికి కల త్వరగా నెరవేరాలన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. పవిత్రమైన ఆరుద్ర నక్షత్రపు సోమవారం నాడు శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు తప్పక నెరవేరుతాయి అని నమ్మకం.
అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించాల్సి ఉంటుంది. తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ సోమవారంతో కలిసి వస్తున్న ఆరుద్ర నక్షత్రం నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటారు. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి సోమవారంతో కలిసి వస్తున్న ఆరుద్ర నక్షత్రం నాడు మీ పూజా గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి కోరినవన్నీ వరాలన్నీ ప్రసాదిస్తాడు. శివునికి ఇష్టమైన వాటిలో జిల్లేడు పూలు ఒకటి. కాబట్టి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. పవిత్రమైన ఈరోజు స్నానం చేసే సమయంలో నీటిలో కాస్త పసుపు వేసుకుని గంగా, గోదావరి, కృష్ణ ఇలా నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈరోజు శివాచాలీసా పారాయణం చేయటం లేదా లింగాష్టకం, బిల్వాష్టకం పఠించడం వల్ల విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇవేమీ చేయలేని వారు శివయ్య పటం ముందు ఒక దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని ఐదు సార్లు పఠించిన పరమేశ్వరుని యొక్క పరిపూర్ణతను పొందవచ్చు. సోమవారంతో కలిసి వచ్చిన ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చేసే పూజలకు శక్తి మేరకు చేస్తే దానాలకు గత జన్మల పాపాలు తొలగి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుంది. చూశారు కదండి, ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు చేసే చిన్న పూజకైనా ఎంతో విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు కాబట్టి ఒక్క దీపమైనా వెలిగించి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమః శివాయ.